చెప్పుకొని వేరే పేపర్ పోదాం. 12,600 కోట్లతో ఇందిరా సౌర గిరిజల వికాసం అని ఒక వార్త చూస్తున్నాం మనం. ఇక్కడ నేడు స్కీమ్ ప్రారంభం, ఇది అదే. మన గిరిజనుల జీవితాల్లో సువర్ణాధ్యాయం ఇందిరా సౌర గిరిజల వికాసం 19 మే 2025 11 గంటలకు వేదిక మాచారం మండలం ఆమ్రాబాద్ నాగర్ కర్నూలు. ఇందిరా సౌర గిరిజల వికాసం పథకం కింద చేపట్టే పనులు. సో వీళ్ళు ఈ పథకం కింద ఏమేమి పనులు చేపడతారు ఒకసారి చూడరి. 2,30,735 మంది గిరిజన రైతులకు 6.69 లక్షల ఎకరాలకు భూ యాజమాన్య హక్కులను కల్పించడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా భూమి మీద రైట్స్, ఫ్రీ రైట్స్ అయితే ఇచ్చేసారు. ఈ భూములకు ప్రజాప్రభుత్వం 12,600 కోట్లతో రాబో 5 సంవత్సరాల్లో సౌర విద్యుత్తో సాగునీటి సౌకర్యం కల్పిస్తుంది. సో ఎందుకంటే ఈ రిమోట్ ఏరియాసు, ట్రైబల్ ఏరియాసు, ఈ గిరిజన ప్రాంతాలలో ఎలక్ట్రిసిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తీసుకపోవడం ఇబ్బంది కావచ్చు. కాబట్టి solar ప్లాంట్ల ద్వారా అక్కడ వాటర్ను తీసుకునే విధంగా వాళ్ళకు ఏర్పాట్లు చేసి తద్వారా అక్కడ ఉద్యానవన తోటలు పెట్టడం కానీ, వాటర్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో వరి నాటు కానీ, సో సాధారణ రైతులు ఎట్లయితే అగ్రికల్చర్ వ్యవసాయం చేసుకుంటారో గిరిజన రైతులు కూడా అదేవిధంగా వాళ్ళకు భూములకు హక్కులు, వాళ్ళకి అక్కడి పవర్ సప్లై, వాటర్ సప్లై కూడా చేసే విధంగా ప్రభుత్వం అయితే యోచిస్తుంది. 100% సబ్సిడీతో ఈ భూములను సాగు యోగ్యంగా మార్చడమే లక్ష్యం. బిందు సేద్యానికి డ్రిప్ ఇరిగేషన్ మరియు ఉద్యానవన పంటలకు ప్రోత్సాహం, గిరిజన సంక్షేమ శాఖ ప్రగతి పథం, సకల జన హితం మన ప్రజాప్రభుత్వం అని చెప్పేసి అయితే వీళ్ళకు క్యాప్షన్ పెట్టుకోరు. సో ఇదే దానికి సంబంధించిన అంశం. ఇది స్కీమ్ను నేడు ప్రారంభించనున్న CM Revanth, deputy CM Bhatti. Nagar Kurnool జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదిక ఒక్కో యూనిట్కు 6 లక్షల మేర 100% సబ్సిడీతో సాయం. గిరిజన రైతుల ఆర్థిక జీవన ప్రమాణాలు పెంచేందుకు సర్కార్ నిర్ణయం అని కూడా మన వార్తలు వచ్చు. ప్రోగ్రాం అనంతరం కొండారెడ్డిపల్లికి ముఖ్యమంత్రి అట కొండారెడ్డిపల్లికి పోతాడట. ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని నేడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం వేదికగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు సైతం హాజరు కానున్నారు. 12,600 కోట్ల అంచనాతో పథకాన్ని సీఎం ప్రారంభించనున్నారని చెప్పేసి అయితే వార్త చూస్తున్నాం.